హరీష్ రావు ఒక పార్టీ అంటాడు, కవిత ఒక పార్టీ అంటాడు, కేటీఆర్ ఒక పార్టీ అంటాడు. వాళ్ళ కుంపట్లే సరిగా లేవు. మూడు పొయ్యిల రాళ్ళు ఎక్కడ పోతే వాళ్ళ
ఈ 6 guarantees కరెక్ట్ అమలు అవ్వట్లేదు. అందుకని చెప్పేసి స్థానిక ఎలక్షన్లకు పోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం జంకుతున్నది.
10 సంవత్సరాల లోపల కూడా మాకు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే ఎక్కడ ఇల్లు కాదు బాత్రూమ్ కూడా కట్టలేదు. సామాన్య కార్యకర్త కూడా ఉంటా. ఈరోజు నేను చిన్నప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీని భుజాలపైన జెండా మోసుకొని తిరిగినా రేపు కూడా అదే పని చేయమని కూడా సిద్ధంగా. ఈరోజు ఇండియా ఊర్లో ఇండ్లే అసలు ఓట్లే అడగ. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గవర్నమెంట్ లోపల మొట్టమొదటిగా మరి వైన్ షాప్ మాత్రం గెజిట్ వచ్చేసింది.
అదే
హౌసింగ్ కింద మా తన 320 ఇండ్లు కట్టడం జరిగింది. కాంగ్రెస్ అంటే నమ్మకం. మా కాంగ్రెస్ అంటే 15 లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది. అట్లా కోటి రూపాయల వరకు మా గ్రామాన్ని మరి వాళ్ళు ఎన్నో ప్రభావాలు పెట్టిన మా మీద, ఎన్నో మా మీద కేసులు పెట్టిన కానీ మేము ఎవరికి లొంగలే. Already model school KGB proposal తీసుకొచ్చినాం. కేజీబీ స్కూల్ ఆల్రెడీ స్టార్ట్. ఈ నెల 2 నెలల కూడా మన పోలీస్ స్టేషన్ వచ్చే అవకాశం. గ్రంథాలయంతో పాటు మా పిఎస్సితో పాటు మరి పోలీస్ స్టేషన్తో పాటు ఎంపీటీఓ ఆఫీస్తో పాటు ఎంఆర్ఓ ఆఫీస్తో పాటు అన్నీ కూడా ఈ పరిగిన ఒక హైటెక్ సిటీ మోడల్ తయారు చేయాలనే ఉద్దేశంతో మాట్లాడినాం. నేను దానికి సవాల్ ఇస్తున్నా టీఆర్ఎస్ నాయకులకు, ఏదో 10 ఏళ్ళు పరిపాలన చేయలేము మేము. మొన్న ఎంపీ ఎలక్షన్ కూడా అన్ని మండలాలు కొంచెం అదే మా మండలి మేము లీడే ఉన్నాం. చౌడాపూర్ మండలిని కుల్కచర్ల మండలంతో ఢీకొనాలని నేను ఎప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారితో చెప్తాను.
నమస్తే. ప్రస్తుతం మనం పరిగి నియోజకవర్గం స్థానికంగా చౌడాపూర్ మండల కేంద్రంలో మక్తా వెంకటాపూర్ గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఏదైతే చౌడాపూర్ అనేది కొత్తగా ఏర్పడిన మండలం, అటువంటి కొత్తగా ఏర్పడిన మండలంలో అప్పుడే పైలట్ ప్రాజెక్టు కింద మక్తా వెంకటాపూర్ అనే గ్రామ పంచాయతీని సెలెక్ట్ చేయడం జరిగింది. సో దాదాపు ఇంతకుముందే మనం ప్రతి ఇంటికి వెళ్ళి ఎంతవరకు స్టార్ట్ అయిన ఇందిరమ్మ ఇండ్లు అనేటివి, ఎంతవరకు పూర్తి కావస్తున్నాయి అనేటివి ప్రతి ఒక్కటి క్షేత్రస్థాయిలో తిరిగి పరీక్షించడం. ప్రస్తుతం అయితే మనతో ఎల్పాటి అశోక్ కుమార్ గారు అయితే ఏదైతే చౌడాపూర్ కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్ గారు అయితే ఉన్నారు. సో వారి మాటల్లో మనం తెలుసుకుందాం స్థానికంగా ఈ గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద సెలెక్ట్ చేయడానికి, అదేవిధంగా ఏదైతే కొత్త మండలాన్ని వారు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ 17 నెలల కాలంలో ఏ విధంగా వారు అభివృద్ధి చేసారు, ఇంకా అభివృద్ధి చేయబోతున్నారు ఈ 5 సంవత్సరాలలో ఏంటి అనేది, ఏ విధంగా ఇంతవరకు ఒక పోలీస్ స్టేషన్ కూడా మనకు మండలంలో రాని పరిస్థితులు అయితే ఉన్నాయి. సో వాటన్నిటి గురించి ఎంపీడీఓ ఆఫీస్ కావచ్చు, మన పోలీస్ స్టేషన్ గురించి కావచ్చు, మిగతా అభివృద్ధి పనులు ఏదైతే కేజీబీవీ కావచ్చు, వీటన్నిటి గురించి వారి మాటల్లో మనం క్షుణ్ణంగా ఏదైతే మండల ప్రజలు కావచ్చు, నియోజకవర్గ ప్రజలు ఏదైతే ఎంతవరకు వచ్చింది మండల అభివృద్ధి పనులు, ఏదైతే ఈ పైలట్ ప్రాజెక్టు గురించి, ఇందిరమ్మ ఇండ్ల గురించి ప్రతి ఒక్కటి వారి మాటల్లో మనం స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్కారం.
సో ఫస్ట్ కంగ్రాచులేషన్ అన్న, మీ గ్రామం పైలట్ ప్రాజెక్ట్ కింద సెలెక్ట్ అయినందుకు.
Thank you, thank you.
So మరి ఈ సెలెక్ట్ కావడానికి కొంత మండల నాయకులు కావచ్చు, వేరే పార్టీ నాయకులు కావచ్చు, మాకు కొంచెం సంప్రదించింది ఏంటంటే ఈ గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద ఆయన మండల ప్రెసిడెంట్ ఉన్నందుకు మాత్రమే సెలెక్ట్ చేసుకున్నాడు. లీడర్ అన్నప్పుడు వేరే గ్రామాలను సెలెక్ట్ చేసి ఆయన గ్రామానికి వెళ్ళాలి అన్నట్టు కొంచెం ఆరోపణలు అయితే వచ్చినాయి. మరి వాటిని మీరు ఎట్లా తిప్పికొడతారు?
నా సహచర మిత్రులందరూ కూడా నాకు సహకరించారు. మీరు అంటున్నారు కానీ సరే మీకు చెప్పొచ్చు, నాకైతే ఎక్కడ కూడా మా సహచర మిత్రులు ఎక్కడ కూడా నన్ను ఖండించలేదు. అంటే మా ఎమ్మెల్యే గారి మరి దయాదాక్షల వల్ల మా గ్రామం పైన ఉన్నటువంటి వారి అపారమైన ప్రేమ, వారికి మా గ్రామం పైన గౌరవం, వారు మరి మా గ్రామాన్ని పైలట్ గ్రామం కింద ఎంచుకున్నందుకు వారు ప్రత్యేకంగా ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు అంటే మరి చాలా ఎడ్యుకేషన్ పర్సన్స్, వాళ్ళు ఒక సబ్జెక్టు పైన నాలెడ్జ్ ఉన్న వ్యక్తి కాబట్టి వాళ్ళు ఏ గ్రామాన్ని తీసుకుంటే మనకు న్యాయం జరుగుతుందని చెప్పి ఉద్దేశంతో ఈ గ్రామాన్ని ఎందుకు ఎంచుకోవడం జరిగిందంటే, వాస్తవానికి ఇక్కడ 99% ఎస్టీ ట్రైబల్ ఉన్నటువంటి ఏరియా కాబట్టి ఈ గ్రామాన్ని మరి తీసుకోవడం జరిగింది.
సో ఈ వెనుకబడిన వర్గాలకు ఫస్ట్ లబ్ధి చేకూరిస్తే బాగుంటుంది అన్నట్టు.
ప్రియారిటీ ఇవ్వాలని చెప్పేసి మరి ఇక్కడ తీసుకోవడం జరిగింది.
సో కానీ ఎటువంటి రాజకీయ కోణం లేదు దీంట్లో.
మరి లేదండి, ఇక్కడ రాజకీయ కోణంగా ఎక్కడిగా నా స్వార్థం గురించి నా గ్రామాన్ని తీసుకోవడం అనేది అది ఎక్కడ కూడా జరగలేదు. నా సహచర మిత్రులు, నా మండల నాయకులు కూడా నాకు చాలా సహకరించారు.
సో ఇటువంటి ఏరియాలో మీరు ఉండడం అనేది మీకు కలిసి వచ్చింది అది.
మాకు ఈ అదృష్టం అనేది ఇక్కడ ఎస్టీ గ్రామంలో ఉన్నందుకే నాకు ఆ అదృష్టం నాకు వరించిందని నేను అనుకుంటా ఉన్నాను. వారికి మా గ్రామం తరపున ముఖ్యమంత్రి గారికి, మరి డాక్టర్ రామ్మోహన్ రెడ్డి శాసనసభ్యులు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సో ఈ జీపీలో ఎంత దాదాపు పాపులేషన్ ఎంత ఉంటుంది?
మా జీపీలో ఓటర్స్ అయితేనేమో 16 అబోవ్ దాటిండ్రు. మరి మరి జనాభా లెక్కల చూస్తే 2000 చిల్లర ఉన్నారు మా దగ్గర.
సో మరి ఎన్ని ఇండ్లు వచ్చినాయి?
మాకు యాక్చువల్గా మాకు 2157 రావాలి, కానీ కలెక్టర్ గారు 113 దానికి అప్రూవల్ చేయడం జరిగింది. ఆ 113లో కూడా ఒక దాదాపుగా ఒక 50 ఇండ్లు మాకు బేస్మెంట్ లెవెల్ కావడం కూడా జరిగింది. ఇది చాలా హర్షదగ్గ విషయం. ఎందుకంటే నా గ్రామాన్ని
ఇంత ఫాస్ట్గా అవడం అనేది నిజంగా, ఎందుకంటే మొన్ననే కదా వాళ్ళని క్యాండిడేట్లను సెలెక్ట్ చేసింది.
అవును
మేము చూసిన వీళ్ళు కూడా దాదాపు కొన్ని స్లాబ్ వరకు కూడా వచ్చినాయి.
అవును
అంటే ఫస్ట్ విడతకే వీళ్ళు ఫైనల్కి వెళ్ళిపోయారు. అంటే అమౌంట్ ఎప్పుడన్నా రాని మేమైతే కంప్లీట్ చేసి పెట్టుకుంటాం.
వెళ్ళిపోయారు, అది ఎప్పుడైనా రాని.
అంటే ప్రభుత్వం మీద నమ్మకం అది.
అయితే మా ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు, మా ఎమ్మెల్యే గారు మాకు నమ్మకం. ఎందుకంటే మా గ్రామంలో ఇంతకుముందు కూడా ఇందిరమ్మ హౌసింగ్ కింద మా తన 320 ఇండ్లు కట్టడం జరిగింది. ఇందిరమ్మ హౌసింగ్ కింద 2009లో రాజశేఖర రెడ్డి గారు అయినప్పుడు మరి అప్పుడు మా గ్రామాన్ని కూడా అప్పుడు ఆదర్శ గ్రామం తీసుకోవడం జరిగింది. అప్పుడు కూడా మా అదృష్టం అది.
మళ్ళీ సెకండ్ టైం
అప్పుడు మా తన గుడిసెలు చాలా ఉండే. 2009లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు మాకు అన్ని బండలిల్లు, పెంకుటిల్లు ఉండే. అప్పుడు
మీరు అప్పటికి కాంగ్రెస్లోనే ఉన్నారా?
అప్పటికి కాంగ్రెస్లో ఉన్నాం మేము,
అంటే దాదాపు అప్పటి నుంచి రాజకీయ ప్రస్థానం మొదలైనప్పటి నుంచి నేటికి ఒకటే పార్టీలో ఉన్నారు.
ఒకటే పార్టీలో ఉన్నాం.
అది ఎట్లా సాధ్యమైండొచ్చనా?
అది ఎట్లా సాధ్యమంటే నమ్మకం మాకు పార్టీ అంటే కాంగ్రెస్ అంటే నమ్మకం, మా కాంగ్రెస్ అంటేనే. అయితే మా కాంగ్రెస్ గవర్నమెంట్ మా గ్రామాన్ని ఎప్పుడూ దత్తత తీసుకుంది. మా గ్రామంలో ఇందిరాజల ప్రభ అనే ఒక ప్రోగ్రాం తీసుకున్నారు. ఎప్పుడు 2011, 12, 2011-12లో ఇంద్రజల ప్రభ తీసుకున్నది. ఇందిర ప్రభ తీసుకున్నది. ఇంద్రజల ప్రభ వేరు, ఇందిర ప్రభ వేరు. ఇంద్రజల ప్రభ కింద మా గ్రామానికి 22 బోర్లు వేపించడం జరిగింది. మా గ్రామానికి 22 బోర్లు అంటే నాటే జోక్. ఒక బోర్కు 4 నుంచి 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇంద్రజల ప్రభ కింద బోర్లు వేయడం జరిగింది. మరి అంతకుముందు ఇంద్రప్రభ చేసినాం. ఇంద్రప్రభ ఏంటంటే అసైన్మెంట్ భూముల లోపల రాళ్ళు తొలగించడం, ఒక్కొక్క రైతుకు 10 నుంచి 15 లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది. అట్లా కోటి రూపాయల వరకు మా గ్రామానికి అప్పుడు కూడా ఇంద్రప్రభ కింద కూడా మా గ్రామానికి రావడం జరిగింది. అంటే ఈ గ్రామానికి మరి కాంగ్రెస్కు ఉన్నటువంటి అనుబంధమా లేకుంటే మా ఎమ్మెల్యే గారికి ఉన్న అనుబంధమా కానీ మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు అయితే 10 సంవత్సరాల లోపల కూడా మాకు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే ఎక్కడ ఇల్లు కాదు బాత్రూమ్ కూడా కట్టలే ఇక్కడ. మరి వాళ్ళు ఎన్నో ప్రభావాలు పెట్టిరు మా మీద, ఎన్నో మా మీద కేసులు పెట్టిన కానీ మేము ఎవరికి లొంగలే. అయినా మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, కాంగ్రెస్ పార్టీలో కొనసాగిస్తున్నాం. ఆ నమ్మకాన్నే మా మీద మా ఎమ్మెల్యే గారు నమ్మకం ఉంచుకొని మా ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి మా గ్రామాన్ని పైలట్ గ్రామంగా తీసుకోవడం జరిగింది. వారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
సో మీరు ఏదైతే నమ్మి పార్టీలో ఉండడానికి కారణమైన దానికి కరెక్ట్ న్యాయం జరిగింది ఇప్పుడు అనుకోవచ్చా?
బరాబర్ జరిగింది. మేము చేసినటువంటి శ్రమ ఉంది పార్టీకి. 10 ఏళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే మా గ్రామంలో కాంగ్రెస్కే లీడ్ ఉంది.
సో మండల కేంద్రానికి తీసుకొస్తానా, చౌడాపూర్ మండలంలో మరి మీ పార్టీ కాకముందు మండలైంది, మీ పార్టీ వచ్చి 15 నెలలైంది. మరి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు స్టార్ట్ చేసిర్రు? ఏమన్నా ప్రభుత్వ కార్యాలయాలు కావచ్చు, ఎంతవరకు వచ్చినాయి, ఏంటివి, వాటి మీద పురోగతి ఏంటి?
ఎస్, చాలా మంచి క్వశ్చన్ అడిగారు శ్రీకాంత్ మీరు. మండలం ఏర్పాటు చేసిండ్రు. ఫస్ట్ మొట్టమొదటిగా ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి వదిలిపెట్టింది. గెజిట్ లేదు, అసలు గెజిట్ ఉంది, మరి క్యాడర్ స్ట్రెంత్ లేని మండలాన్ని ఇచ్చిండ్రు మాకు. క్యాడర్ స్ట్రెంత్ లేదు మా మండలానికి, జస్ట్ నామకి వస్తే ఇచ్చేసి వదిలిపెట్టింది.
జస్ట్ నామకే వాస్తే
ఏదో నా మండలం ఇచ్చామని చెప్పి క్యాడర్ స్ట్రెంత్ లేని మండలం ఇచ్చారు రాజకీయ లబ్ధి కోసం.
రాజకీయాల లబ్ధి కోసం చేశారు.
ఆ యొక్క మరి ఆ గెజిట్ తెచ్చినప్పుడు వైన్ షాప్ మాత్రం తీసుకొచ్చారు.
<chuckles> అది ఫస్ట్ వచ్చిందా?
ఫస్ట్ వైన్ షాప్ మాత్రం తీసుకొచ్చారు. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గవర్నమెంట్ లోపల మొట్టమొదటిగా మరి వైన్ షాప్కి మాత్రం గెజిట్ వచ్చేసింది.
ఆదాయం వస్తున్నది ఎక్కడి నుంచి మరి?
అదే అవునండి, అందుకే అదొకటి తీసుకొచ్చారు.
<laughs>
మరి అక్కడ ఒక ఉద్యోగస్తునికి మరి మరి లేనప్పుడు ఉద్యోగానికి నామినేట్ అసలు అక్కడ వాళ్ళకు జీతమే రాదు కదా. అటువంటప్పుడు క్యాడర్ స్ట్రెంత్ గురించి మా ఎమ్మెల్యే గారితో తిప్పలబడి మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయి క్యాడర్ స్ట్రెంత్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఎంపీడీఓ ఆఫీస్ కూడా లేదు మనకు. మేము వచ్చినాక ఎంపీడీఓ ఆఫీస్ తీసుకొచ్చినాం. ఒక కేజీబీ హాస్టల్ లేదు, ఒక మోడల్ స్కూల్ లేదు, ఒక పోలీస్ స్టేషన్ లేదు. Already model school KGB proposal తీసుకొచ్చినాం. కేజీబీ స్కూల్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. మా తన బిల్డింగ్ లేకపోవడం వల్ల పోయిన సంవత్సరమే కుల్కచర్ల మా క్లాస్ రూమ్ స్టార్ట్ కావడం జరిగింది. ఆ 400 మంది పిల్లలు మా పిల్లలు చౌడాపూర్ పేరు పైన ఆల్రెడీ స్కూల్ కూడా స్టార్ట్ కావడం జరిగింది.
అంటే మాకున్న ఇన్ఫర్మేషన్ కూడా కేజీబీ వచ్చింది, కానీ ఇక్కడ ప్రభుత్వ కార్యాలయాలు ఏదైతే వసతులు లేక అక్కడ పెట్టిరని. మరి ఇక్కడికి ఎప్పుడు రావస్తుంది, ఎప్పటి వరకు రావచ్చు?
తప్పకుండా ఆల్రెడీ మేము ఏం చేసినామంటే మొన్ననే ఆల్రెడీ ల్యాండ్ ఎక్విజిషన్ చేసినాం.
ఎక్కడెక్కడ చౌడాపూర్ మందిపల్లి ఏరియా లోపల ఎక్కడెక్కడ జాగా ఉందని చెప్పి సర్వే, గవర్నమెంట్ సర్వేని తీసుకొచ్చి ఎంఆర్ఓని తీసుకుపోయి ఆల్రెడీ సర్వే చేయడం జరిగింది. మాకు అక్కడ ఆల్రెడీ అసైన్మెంట్ భూమి గుబ్బడితండ దగ్గర ఒక 6-7 ఎకరాలు మాకు దాన్ని తీసుకోవడం జరిగింది. అక్కడ ఫస్ట్గా మోడర్న్ స్కూలా కేజీబీ రెండిట్లో ఏదో ఒకటి అక్కడ స్టార్ట్ కాబోతుంది.
సో పక్కా స్టార్ట్ అవుతుంది.
కేజీ పక్క స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ మొన్న కూడా ప్రపోజల్ పెట్టినాం. మీరు ఇంతకుముందు పోలీస్ స్టేషన్ అడిగారు, తప్పకుండా ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు. దుద్యాల్లో ఆల్రెడీ స్టార్ట్ అయింది పోలీస్ స్టేషన్ కాబట్టి మన రెండో ఒకటి సారి ఏర్పడినాయి.
మన తర్వాత అంటే చౌడాపూర్ తర్వాత ఏర్పడిన మండలి అది, అయినా సరే స్టార్ట్ అయింది.
అయితే ఆల్రెడీ స్టార్ట్ అయితే ఆల్రెడీ ప్రపోజల్ పెట్టేసినాం. ఈ నెల 2 నెలల కూడా మన పోలీస్ స్టేషన్ వచ్చే అవకాశం ఉంది.
ఎందుకంటే ఒక మండల్లో పోలీస్ స్టేషన్ ఉండడం అనేది శాంతి భద్రతలకు చాలా మంచి విషయం.
అవును, మొన్ననే చూసారా మీరు పరిగిలో మీటింగ్ పెట్టినారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి రాజనరసింహ గారు వచ్చినప్పుడు మేము అక్కడ వెళ్ళినాం. వెళ్ళినప్పుడు మేము ఎన్నోసారి ప్రస్తావన తీసుకొచ్చినాం పిఎస్సి గురించి.
ప్రపోజల్ ఉంది.
ప్రపోజల్ కాదు, మేము ఆల్రెడీ పిఎస్సి గురించి ఎన్నోసార్లు నేను ఆల్రెడీ ఎమ్మెల్యే గారికి కలెక్టర్ గారి దృష్టి తీసుకుపోయినప్పుడు డైరెక్ట్ ఫస్ట్ ప్రపోజల్ చౌడాపూర్ పెట్టారు. మీరు చూడు, ఆల్రెడీ ఆయన మంత్రి గారే ప్రకటించారు, పిఎస్సి అనేది చౌడాపూర్లోనే ఫస్ట్ ప్రపోజల్ ఉంది, దీన్ని నేను ప్రకటిస్తున్నానని చెప్పి ఆల్రెడీ సానుకూలంగా ప్రకటించడం జరిగింది. ఎంత మేము మాటలు చెప్పుకుంటూ పోతలేం, పనులు చేస్తూనే ఉన్నాం. ఆల్రెడీ నాటే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు ఎడ్యుకేషన్ పర్సన్, ఇక్కడ ఉన్న ప్రెసిడెంట్ కూడా ఒక గ్రాడ్యుయేట్ చేసినటువంటి ప్రెసిడెంట్ ఉన్నాడు.
మాటల ప్రభుత్వంగా చేతల ప్రభుత్వం అంటారు.
ఇక్కడ ఒక డిగ్రీ స్టూడెంట్ నేను. ఎడ్యుకేషన్ పరంగా మనం ఎక్కడైతే ఇప్పుడు నా గ్రామాన్ని కాదు, నేను మండలాన్ని అభివృద్ధి చేయాలి ఒక పట్టుదల, ఒక గోల్తోని నేను ముందుకెళ్తా ఉన్నాను.
సో ఈ 2-3 నెలల్లో పోలీస్ స్టేషన్ అయితే ఫౌండేషన్ అవుతుంది.
తప్పకుండా పోలీస్ స్టేషన్ కాదు, నేను ఆల్రెడీ గ్రంథాలయంని కూడా ప్రపోజల్ తీసుకొచ్చిన. మొట్టమొదటిగా మరి వికారాబాద్ జిల్లాలోనే మొట్టమొదటి గ్రంథాలయం మరి చైర్మన్ గారు మొట్టమొదటి చౌడాపూర్కి వచ్చి వెరిఫికేషన్ చేసి కూడా సెక్రటరీ గారు, స్టేట్ సెక్రటరీ గారు చూడంగా అలాంటి జాగా కూడా చూసుకోవడం జరిగింది. గ్రంథాలయం కూడా అంటే ఒక ఎడ్యుకేషన్ పరంగా ఉంటే మండలాన్ని అభివృద్ధి చేయని ఆలోచన చేస్తారు. గ్రంథాలయంతో పాటు మాకు పిఎస్సితో పాటు మరి పోలీస్ స్టేషన్తో పాటు ఎంపీటీఓ ఆఫీస్తో పాటు ఎంఆర్ఓ ఆఫీస్తో పాటు అన్నీ కూడా ప్రపోజల్ పెట్టి ఈ నెల 2 నెలల లోపల కూడా అన్నీ వచ్చే అవకాశాలు
సో కార్యాచరణ రూపుదాల్చే అవకాశాలు ఉన్నాయి.
ఉన్నాయి, తప్పకుండా ఉన్నాయి. ఈ విధంగా మేము ప్రతిదీ కూడా ఒక సిస్టమ్ ప్రకారం వెళ్తున్నాం. మా ఎమ్మెల్యే గారు చాలా చాలా తెలివిగా చాలా నిదానంగా ఆలోచన చేసి ఆయన ఒకటే ఉంది, పరిగి ఇంచుమించు మనకు మరి మా పరిగికి ఇంచుమించు కూడా ఇంతకుముందు మరి గౌరవ మరి మాజీ మంత్రులు మరి స్వర్గీయ రామరెడ్డి గారు చేసినటువంటి పనులే ఉన్నాయి. దాని తర్వాత అక్కడ కూడా శూన్యం ఉంది.
10 ఏళ్ల కాలంలో శూన్యమే నడిచింది అంటారు.
10 ఏళ్ళు కాదు, 25-30 సంవత్సరాల నుంచి శూన్యం ఉంది ఈ పరిగికి మాత్రం. అప్పుడు స్వర్గీయ రామరెడ్డి గారు ఉన్నప్పుడు వారు గిడ్డంగుల శాఖ మంత్రి మరి ఆర్థిక శాఖ మంత్రి చేసింది ఆయన మార్కెటింగ్ శాఖ మంత్రి చేసినప్పుడు అప్పుడు చేసినట్టు పనులే ఉన్నాయి కాబట్టి తర్వాత అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఏం చేశారంటే ఈ పరిగిని ఇట్లే ఉంచుదామా, ఈ పరిగిని ఒక హైటెక్ సిటీ మోడల్ తయారు చేయాలనే ఉద్దేశంతో మొన్ననే చూడండి ఆయన ఒక్కటే రోజు 340 కోట్లతోటి రోడ్డు, డబుల్ రోడ్డు శాంక్షన్, డబుల్గా 4 వే రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంత ఆలోచన ఉన్నటువంటి మేధావి అండి ఎమ్మెల్యే గారు.
సో మరి ఈ 6 గ్యారంటీల పట్ల ఈ 15 నెలల కాలంలో నిజంగా అంటే కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా కాకుండా ఒక సామాన్య పౌరుడిగా అడుగుతున్నా, నిజంగా సాటిస్ఫాక్షన్ ఉన్నారా? అంటే ఒక ఏమంటారు, సంతోషంగా ఉన్నారా?
తప్పకుండా ఉన్నారండి, తప్పకుండా ఉన్నారు. ఎందుకు లేదు? 6 గ్యారెంటీలు ఏది అమలు కాలేదు చూడండి. మహాలక్ష్మి పథకం కింద మేము బస్సు అన్నాం, కరెంట్ అన్నాం, ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయినా కాలేవా? ఆల్రెడీ ప్రజలు ఆల్రెడీ బస్సు యూజ్ చేసుకుంటారు, కరెంట్ యూజ్ చేసుకుంటారు. సన్న బియ్యం గురించి అసలు మా ముఖ్యమంత్రి గారు ప్రస్తావన లేదు, మేము మేనిఫెస్టోలో పెట్టలేదు, అది ప్రస్తావన లేదు. కానీ ఉన్నత కుటుంబంతో పాటు ఆయన ఒక ముఖ్యమంత్రి గారు ఒక రైతు బిడ్డ కాబట్టి ఆ రైతు బిడ్డ రైతుల గురించి ఆయనకు బాధ సాధలు తెలుసు కాబట్టి ఆయన ఆలోచన చేసి సన్న బియ్యాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఎంత ఆనందంగా ఉన్నారండి. దొడ్డు బియ్యం అందరూ అమ్ముకునే వాళ్ళం, ఇప్పుడు ఎవరు కూడా ఒక ఆ దళారులకు ఎవరికో కిలో బియ్యం దొరికే పరిస్థితి లేదు. చాలా ఆనందంగా ఉన్నారు ప్రజలు. 6 గ్యారెంటీలో లేదు సన్న బియ్యం అనేది లేదు 6 గ్యారెంటీలో.
లేదు.
మేము అన్నాం బస్ అన్నాం, బస్ ఫ్రీ పెట్టినాం, కరెంట్ అన్నాం, కరెంట్ ఫ్రీ పెట్టినాం, 24 hours current అన్నాం, 24 hours current పెట్టినాం, రుణమాఫీ అన్నాం, రుణమాఫీ చేసినాం, రైతు భరోసా అన్నాం, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అన్నాం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా ఇంప్లిమెంట్ చేసినాం. చూడండి మీరు, రైతులు భూములు లేని రైతులకు కూడా నిరుపేదలకు కూడా మేము 12,000 రూపాయలు ఇస్తామన్నాం, బరాబర్ ఇచ్చినాం ఈ సంవత్సరం. చూసుకోండి మీరు, అడగండి రైతులు, భూమిలో ఉపాధి హామీలో పనిచేస్తున్నటువంటి నిరుపేదలకు భూమిలో ఒక గుంట భూమిలో కూడా భూములతో సమానంగా భూమిలోకి అయితే ఎట్లయితే 6,000 ఇస్తున్నామో వాళ్ళకు కూడా మేము 6,000 ఇవ్వడం జరిగింది. తెలుసుకోండి మీరు, ప్రజలకి వెళ్ళలేదు. ఈరోజు కళ్ళపొల్లి మాటలు మాట్లాడే టీఆర్ఎస్ నాయకుల మాటలు వినకండి.
అంటే
వాళ్ళు ఈరోజు ప్రజలను ప్రబోల పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ లోపలే వాళ్ళ సక్కలేరు కదా. ఈరోజు హరీష్ రావు ఒక పార్టీ అంటాడు, కవిత ఒక పార్టీ అంటాడు, కేటీఆర్ ఒక పార్టీ అంటాడు. వాళ్ళ కుంపట్లే సరిగా లేవు. 3 పొయ్యిల రాళ్ళు ఎక్కడ పోతే వాళ్ళకి అర్థమైతే లేదు. అటువంటి పార్టీలు కూడా ప్రజలు గుర్తించమని చెప్తున్నా. ఈరోజు లేదు వాళ్ళ దగ్గర. ఎందుకంటే అన్ని అబద్ధాలు చేసి రాష్ట్రాన్ని 7 లక్షల కోట్లు మిగులు బడ్జెట్ రాష్ట్రాన్ని ఇస్తే ఈరోజు 7,50,000 కోట్లతోటి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారండి. వాళ్ళు 150 కోట్లు అప్పులు కట్టడానికి, మిత్తులు కట్టడానికి సరిపోతుంది రాష్ట్రానికి. అయినా మేము అన్నటువంటి 6 గ్యారెంటీలను ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోతున్నాం మా ముఖ్యమంత్రి గారు.
సో ఈ 6 గ్యారెంటీలు కరెక్ట్ అమలు అవ్వట్లేదు, అందుకని చెప్పేసి స్థానిక ఎలక్షన్లకు పోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం జంకుతున్నది అంటే అంటున్నారు. మరి ఎందుకని స్థానిక ఎలక్షన్స్? మీ పార్టీ వచ్చి 15 నెలలే, అంతకుముందు ఆల్రెడీ అయిపోయింది. ఏదైతే సర్పంచ్ ఎలక్షన్స్ కావచ్చు, స్థానిక అన్ని ఎలక్షన్స్. మరి రాబోయే కాలంలో మరి జరుగుతాయా? జరగడానికి నిజంగా జంకుతున్నారా? ఏదైతే ఎస్సీ వర్గీకరణ కారణమా, లేకపోతే ఏదైతే బీసీ వర్గీకరణ కారణమా, ఏంటిది అది?
ఎస్ శ్రీకాంత్ గారు మంచి క్వశ్చన్ అడిగారు మీరు. నేను ఒకటి అడుగుతున్నాను. ఈరోజు మనము దేశవ్యాప్తంగా ఉద్యమాలు ఏం చేసినామంటే ఎస్సీలు వర్గీకరణ చేయమని చెప్పి ఆల్రెడీ ఒక 20-30 సంవత్సరాల నుంచి మందకృష్ణ మాదిగ చాలా ఉద్యమాలు చేశారు. అది మనకందరికీ తెలుసు. బీసీ బిడ్డలు కూడా మాకు న్యాయం జరగలేదు, రిజర్వేషన్ ప్రకారంగా చేయండి అని చెప్పి బీసీ బిడ్డలు కూడా కొట్టడం జరిగింది. దీని మీద క్షుణ్ణంగా పరిశీలన చేసి రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం revanthreddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీలను ఆల్రెడీ కులగణన టీచర్లను పెట్టించేసి ప్రతి పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్లను తీసుకొచ్చి ప్రతి విలేజ్కి పోయి ఆల్రెడీ మీకు ఏ కులము, మీరు ఏ జాతి అని తీసుకొని కులాల వైజ్గా డివైడ్ చేసి ఈరోజు క్షుణ్ణంగా పరిశీలన చేయడం జరిగింది.
అది పరిశీలన చేసి మరి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. దాని కొరకు డిలే అవుతుంది తప్పిస్తే ఇక్కడ కూడా ఎవరికి రాష్ట్ర ప్రభుత్వం ఎవరికి భయపడవు, టీఆర్ఎస్లకు బీజేపీలకు భయపడి ఎలక్షన్కి పోవడం కాదు. ఇది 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 న్యాయం జరగాలి. ఇది ఎస్సీలకు బీసీలకు మరి ఒక కులగణన న్యాయం జరగాలి. ఇక్కడ కూడా బీసీలకు రిజర్వేషన్ పెంచాలనే ఉద్దేశంతో దీన్ని డీలా చేయడం జరుగుతుంది తప్పిస్తే ఎక్కడ కూడా ఎవరికి భయపడో ఎవరు తలంచో. మేము ఈరోజు 6 గ్యారంటీ అన్నాం, బరాబర్ ప్రజలకు ఇచ్చినాం, బరాబర్ ప్రజలు నడతామండి. ఈరోజు ఇండ్లు అని ఊర్లో ఇండ్లే అసలు ఓట్లే అడగం. డబల్ బెడ్రూమ్ అని అన్నారు కదా, మేము ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం. ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యని ఊర్లలో ఓట్లే అడగం, మా సర్పంచ్ని అడగం. మేము బరాబర్ చెప్తున్నాం, ఛాలెంజ్ చేస్తున్నాం.
ఛాలెంజ్.
వాళ్ళ మాట్లాడమని ఏ 10 ఏళ్ళలో ఏ ఊరికి ఒక ఇల్లు ఇచ్చినట్టు మాట్లాడమని నేను దానికి సవాల్ ఇస్తున్నా టీఆర్ఎస్ నాయకులకు. ఈరోజు ప్రబల పెట్టి మాట్లాడము, ఏదో ఉన్నది లేని మాట్లాడము, సోషల్ మీడియాలో పైసలు ఇచ్చి ఇష్టం ఉన్నట్లు మాట్లాడిపోయేది కాదండి. నిజాలు ప్రజలకు వచ్చి తెలుసుకోమను, గ్రామాల్లో తిరుగుమని వాళ్ళని అడుగుమని తిరిగి వచ్చి గ్రామాల్లో వచ్చి అడగండి. మేము ఈరోజు పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నామండి. వాళ్ళలాగా పార్టీలో ఉన్న కార్యకర్తలే కాదు, పార్టీలకు ఖచ్చితంగా పనిచేస్తున్నాం. ఈరోజు యువ వికాస్ తీసుకొచ్చాం. రేపు చూడండి, ఒక కాన్స్టిట్యున్సీకి 5,000 మంది యువతకి మేము యువ వికాస్ ఇస్తున్నాం. ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాల పిల్లలకు ఉన్నటువంటి యూత్కు ఎంకరేజ్ చేయడానికి, వాళ్ళు పని చేసుకోవడానికి, ఒక ఇంప్లిమెంట్ చేసుకోవడానికి, వాళ్ళకి ఏదో విధంగా ఒక విధంగా సాయం చేయడం ఉద్దేశంతో ఉపాధి కల్పించడానికి ఇంత మంచి ఆలోచన చేస్తున్నామండి.
ఉపాధి కల్పిస్తుంది.
మరి ఏ రోజు కూడా నువ్వు ఆ రోజు ఉద్యోగ వృత్తి ఇస్తున్నావు, కనీసం 10 ఏళ్ళ ఒక పిల్లానికి ఏదైనా ఉద్యోగ వృత్తి ఇచ్చినావా? ఒక కార్పొరేషన్ లోన్ ఇచ్చినావా? చూపి.
సో ఇవన్నీ మాటల ప్రభుత్వంగా చేతల ప్రభుత్వం అని చెప్తున్నారు.
బరాబర్ ఇది ప్రజల పాలన, ఇది ప్రజాపాలన ప్రభుత్వము, ఇది చేతల ప్రభుత్వము, మాటల ప్రభుత్వంగా చేతల ప్రభుత్వం, చేతల చేసి చూపిస్తున్న ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కింది స్థాయి నుంచి పైకి ఉన్నటువంటి ముఖ్యమంత్రి కాబట్టి ఆయన పాద సాధకాలు మొత్తం తెలుసు కాబట్టి ఆయన అందరినీ ఆలోచన చేసుకొని ఈరోజు 2 లక్షల రుణమాఫీ బరాబర్ చేసినాం. ఈరోజు రైతు భరోసా ఇస్తున్నాం, రైతు భరోసా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అన్నాం, ఆత్మీయ భరోసా ఇస్తున్నాం. ఈరోజు 6 గ్యారెంటీలో భాగంగా బస్సు ఫ్రీ ఇచ్చినాం, కరెంట్ ఫ్రీ ఇచ్చినాం, 24 అవర్ కరెంట్ ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం. మరి అందరికీ కూడా టోటల్గా ఇచ్చుకుంటూ పోతున్నాం. మహిళలు కూడా ఈరోజు చూడండి 10 లక్షల రూపాయల ఒక్కొక్క మహిళకు 10 ఒక్కొక్క గ్రూప్కు మహిళా సంఘానికి చూడండి. ఈరోజు మహిళా సంఘం డైరెక్ట్గా స్కూల్ ఎస్ఎంసీ చైర్మన్ చేసినామండి. ఎక్కడ ఎలక్షన్ ఎస్ఎంసీ చైర్మన్ డైరెక్ట్ ప్రకటించినామండి. వాళ్ళకి ఈరోజు చూడండి ఒక కుటుంబంలో మహిళా సంఘాల ఒక కుటుంబం ఏదో 10 లక్షల ఇన్సూరెన్స్ తీసుకొచ్చింది మా ముఖ్యమంత్రి గారు. ఇంకా ఇంత ఇంప్లిమెంటేషన్ ఒక గవర్నమెంట్ వచ్చి 15-16 నెలలు అయిందండి. ఏదో 10 ఏళ్ళు పరిపాలన చేయలేము మేము. నీవు 7.5 లక్షల కోట్ల రూపాయల అప్పులకు 1,50,000 కోట్లు మిత్తులు కట్టుకుంటా మరి రాష్ట్రాన్ని నడిపిస్తున్నాం.
మీ మాటల కాన్ఫిడెన్స్ చూస్తుంటే ఈ చౌడాపూర్ మండలంలో నెక్స్ట్ జరగబోయే స్థానిక ఎలక్షన్లో మెజార్టీ స్థానాలు గెలుస్తారు అని అనిపిస్తున్నది మరి.
తప్పకుండా గెలుస్తామండి, తప్పకుండా. వాళ్ళ దరిదాపు లేకుంటుంది, వాళ్ళ దరిదాపు లేకుంటుందండి.
అంతేనా?
ఎటకెళ్ళి ఉంటుంది. వాళ్ళు ఏం చేసినా చెప్పుకుంటారు ప్రజలకు.
2 బీఆర్ఎస్ బీజేపీ.
అవును, వాళ్ళు ఏం చెప్పుకుంటారు ప్రజలకు ఏం చేస్తామని చెప్తారు వాళ్ళు. మేము బరాబర్ ఇండ్లు ఇస్తున్నాం. ఈ సంవత్సరంకు పోయిన సంవత్సరం కలిసి ఒక్కొక్క బూత్కు బూత్ వైజ్గా పోయిన 24, 25 బూత్ వైజ్గా ఆల్రెడీ ప్రకటించేసినాం, లిస్ట్ వచ్చేసింది. ఒక్కొక్క బూత్కు 8 నుంచి 10 ఇచ్చేసాం. మరి నెక్స్ట్ ఇదే ఈ నెలలే ఇంకో లిస్ట్ తయారు చేస్తున్నాం. ఆ లిస్ట్లో కూడా ప్రతి బూత్కు 12 నుంచి 15 ఇస్తున్నాం. ఒక గ్రామానికి 2 సంవత్సరాలు కలిసి ఇంచుమించు ఒక గ్రామానికి పెద్ద గ్రామానికి వస్తే 40-50 వస్తున్నాయి, చిన్న గ్రామానికి అయితే 20-30 వస్తున్నాయి. ఇంత మంచిగా జయంగా కూడా ప్రజలకు
సో మరి చౌడాపూర్ మండలంలో ఏదైతే రోడ్లకు సంబంధించి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ కొత్తగా ఎన్ని గ్రామాలకు కావచ్చు, మండలంలో ఎంత మేరకు రోడ్లు శాంక్షన్స్ అయినాయి, ఎంతవరకు పూర్తి చేశారు?
మేము మా గ్రామం వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూర్చొని దాన్ని పరిశీలన చేయడానికి ఇంచుమించు ఒక 6 నెలలు సంవత్సరం టైం తీసుకుంటుంది. దాని తర్వాత ఎస్టీ ట్రైబల్ రోడ్డు తీసుకున్నాం ఫస్ట్గా. ఎక్కడంటే తండాలకు అసలు ఎప్పుడు 10 సంవత్సరాల ఎవరు పట్టించుకోలేదు. తాండాలు తీసుకొని తాండాల నుంచి ట్రైబల్ నుంచి రోడ్లు తీసుకున్నాం, శాంక్షన్ తీసుకున్నాం, బీటీ రోడ్లు. ఆల్రెడీ మేము ఇంచుమించు నా మండలకే ఒక 10 ట్రైబల్ తండాలు తీసుకున్నాం. ఆల్రెడీ ఫౌండేషన్ వేసినాం, మీరు కావాల్సి చూసుకోండి. టెండర్స్ అయిపోయినాయి. మరి ఈ వారం 10 రోజులు 15 నెలల లోపు అది వర్క్ కూడా స్టార్ట్ చేయగలుగుతున్నాం. అట్లే కాకుండా నేను మొన్ననే మా ఎమ్మెల్యే గారికి దృష్టి తీసుకుపోయి మాకు మందిపాల్ సిమార్ నుంచి నవపేట నల్లరాళ్ళ వరకు మరి డబుల్ రోడ్ 7.5 మీటర్లతో డబుల్ రోడ్ వేయమని చెప్పిన వాళ్ళు తప్పకుండా నిన్ననే ప్రపోజల్ పెట్టారు. ఆల్రెడీ వీర్లపల్లి శంకర్ గారు మా ఎమ్మెల్యే గారు లాల్పాట్ టు చౌడాపూర్ 7.5 మీటర్లతోటి డబుల్ రోడ్ని వాళ్ళు సింగిల్ రోడ్ అయితే కూడా దాన్ని మేనేజ్ చేసుకొని మళ్ళీ ప్రపోజల్ పెట్టేసి దాన్ని సింగిల్ రోడ్కి మేము క్యాన్సిల్ చేయించాం. సింగిల్ రోడ్ అయితే మా మండలం అభివృద్ధి చెందింది, సిటీకి అనుకూలమైనటువంటి మాకు రోడ్డు కాబట్టి ఆ రోడే మాకు అవసరం అని చెప్పి దాన్ని ప్రత్యేక ఫస్ట్ మేనిఫెస్టోలో కూడా ఫస్ట్ ముఖ్యమంత్రి పోయే లెటర్లో ఫస్ట్ లాల్పాట్ టు చౌడాపూర్ రోడే అన్నితో పాటు దాన్ని ఫస్ట్ పెట్టడం జరిగింది.
సో మీ మాటలు చూస్తుంటే ఎమ్మెల్యే గారి ప్రత్యేక దృష్టి చౌడాపూర్ పైన ఉన్నట్టు కనిపిస్తున్నది.
తప్పకుండా ఉంటుందండి. మా మండలం మొన్న ఎంపీ ఎలక్షన్ కూడా అన్ని మండలాలు కొంచెం అదే మా మండలం మేము లీడే ఉన్నాం.
కొంచెం ఇది బీఆర్ఎస్కి కంచుకోట అన్నట్టుండే కదా ఇంతకుముందు.
లేదండి, మేము చేసే పనులకు మాకు అటాక్ అయ్యారు మనుషులు, కార్యకర్తలు. మాకు మా యొక్క మేము చేసి మేము యొక్క దౌర్జన్యాలు గాను ఎవరో భూములు గుంజుకోవడం కానీ వెనకటి చేసినటువంటి కార్యక్రమం చేయలే. నీవు ధరణి తీసుకొచ్చి దొరలు వెనకటి దొరలు వాళ్ళ పేరు మీద భూములు మొత్తం వాళ్ళ పేరు మీద రిటర్న్ అయ్యి వాళ్ళ తాను మళ్ళీ రైతుల తనకులు ఒక్కొక్క దానికి 10 లక్షలు 20 లక్షలు వసూలు చేసిన ప్రభుత్వం చరిత్ర మీకు టీఆర్ఎస్ ఉంటుందండి, మీ బీఆర్ఎస్ ఉంటుంది, మాకు కాదు.
అనవసర కేసులు
మేము వచ్చిన తర్వాత ధరణిని మ్యానుఫ్యాక్చర్ చేసినాం, మేము భూమాతను తీసుకొచ్చినాం, పరిశీలన చేస్తున్నాం. ఈరోజు మేము అసైన్మెంట్ భూములను కూడా ఎవరైతే కాసులు ఉంటారో మరి భూమాతలో ఉన్నటువంటి సిస్టమ్స్ కొన్ని ఉన్నాయి. ఎవరైతే అసైన్మెంట్ భూములో కాసులు ఉంటే వాళ్ళకి పట్టా వేయడానికి దాంట్లో కొన్ని రైట్స్ ఉన్నాయి. మొన్ననే ఆల్రెడీ మాకు మీటింగ్ జరిగింది ఆర్డీఓ గారితో, జాయింట్ కలెక్టర్తో మీటింగ్ జరిగింది. మాకు మండల లోపల కూడా వాళ్ళు క్లియర్గా క్లారిఫికేషన్ చెప్పడం జరిగింది. ఇవన్నీ పరిశీలన చేసుకుంటూ పోతున్నాం. ప్రజలకు పనిచేయడానికి ఉన్న మాటలు చెప్తే కాదు, ఈ ప్రజాపాలన, ప్రజల ప్రభుత్వం, ప్రజల దగ్గరికే పోతున్నాం. మేము ఎక్కడ కూడా కనీసం ఒక సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ వస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల 10 సంవత్సరాలు ఒక చెక్ వస్తే పరిగె తీసుకుపోయి వంతున్నా 2000 3000 ఖర్చు పెట్టించి చెక్కులు ఇచ్చినండి. మేము అట్లా కాదు, ఇంటికి పోయి చెక్ ఇస్తున్నాం, ప్రతి గ్రామానికి పోయి చెక్ ఇస్తున్నాం, మా కార్యకర్తల చేతితో ప్రతి గ్రామానికి పోయి చెక్ ఇస్తున్నామండి.
సో మీ మాటలు మాట్లాడే ఈ యొక్క వాగ్దాటి కావచ్చు, ఆ స్పష్టత కావచ్చు, జనాలు అయితే నిప్పు లాంటి మనిషి అనే విధంగా అయితే అనుకుంటున్నారు. సో మరి ఎమ్మెల్యే గారు కూడా ఒక ముఖ్య అనుచరుడుగా, సో ఆయన యొక్క ముఖ్య ప్రధాన మండల ప్రెసిడెంట్లలో మీరు ఒక ముఖ్య మండల ప్రెసిడెంట్గా అయితే ఉన్నారు. సో వీటన్నిటిని చూస్తే నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లలో ఎల్పాటి అశోక్ కుమార్ గారిని ఏ విధంగా చూడొచ్చు అనుకోవచ్చు?
సామాన్య కార్యకర్త చూడండి, సామాన్య కార్యకర్తలే.
సామాన్య కార్యకర్త కన్నా ఎక్కువ చూడాలనుకుంటున్నారు.
అది ప్రజలు అనుకున్నప్పుడు అవకాశం ఇస్తే చేస్తాం.
అదే మీరేమనుకుంటున్నారు మీ మనసులో?
మా ఎమ్మెల్యే గారు అవకాశం చేయకపోతే నువ్వు నేను మా ఎమ్మెల్యే గారు ఏం చెప్తే చేస్తా. మీరు సామాన్య కార్యకర్త ఉండమంటే ఉంటా,
లేదు ఈ పదవి తీసుకుంటా, పదవి తీసుకుంటా.
తీసుకుంటా. మా ఎమ్మెల్యే గారు మాట తీసాను. నా సహచర మిత్రులు మండల నాయకులు ఉన్నారు, వాళ్ళు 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 లేని నేను ఏం చేయలేను. వాళ్ళందరి సహాయ సహకారంతో మీరు నడిపియండి అంటే నడిపిస్తాం, లేదు మాతో పాటు ఉండమంటుంటా. నేను సామాన్య కార్యకర్త పనిచేయక ఈరోజు నేను చిన్నప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీని భుజాలపైన జెండా మోసుకొని తిరిగినా రేపు కూడా అదే పని చేయమని కూడా సిద్ధంగా ఉన్నాను నేను.
ఇప్పుడు ఏదైతే మండల ప్రెసిడెంట్కి సంబంధించిన ఏదైతే వినతి పత్రాలు కావచ్చు, ఈ ఆహ్వానాలు అయితే అప్లికేషన్స్ నడుస్తున్నాయి.
అవును,
దానికి సంబంధించి మీరు కూడా ఒక ఆశ వ్యక్తం ఏమైనా చేస్తున్నారా మండల ప్రెసిడెంట్ కావడానికి?
అంటే అవును అవును అంటే నేను పోటీలో కాదు.
మీరు కూడా సో పోటీలో ఉన్నారనుకోవచ్చా?
నేనేం చెప్పానండి, ఇప్పుడు నాకు నా సహచర మిత్రులు మా ఎమ్మెల్యే గారు
మీకంటూ ఉంటుంది కదా, సరే ఇది ఇస్తే నాకు బాగుంటుంది.
నాకంటూ ఇప్పుడు ఎవరికైనా కొంచెం స్వార్థం ఉంటుంది, లేదండి నేను అంటే కాదంటలేను. నేను ఉండాలని పదవులు ఉండాలంటే ఎందుకంటే ప్రజలకు సేవ చేయాలంటే ఏదో పదవి ఉండాల్సి వస్తుంది వాస్తవానికి. నేను దరఖాస్తు అయితే చేసుకుంటా, తప్పుకోమంటే మా సహచర మిత్రులు తప్పుకోమన్నా లేకుంటే మా ఎమ్మెల్యే గారు తప్పుకోమన్నా తప్పుకోవడానికి సిద్ధంగా ఉంటాను. కానీ నేను మండలాన్ని అభివృద్ధి చేయాలంటే నాకు ఒకటి కావాలని నాకైతే ఒక నమ్మకం ఉంది.
సో ఏదైతే మండల ప్రజలైతే హ్యాట్రిక్ అయితే కోరుకుంటున్నట్లు అనిపిస్తున్నది.
అవును, కోరుకుంటున్నా. హ్యాట్రిక్ ఎందుకు కోరుకుంటున్నానంటే ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటారు తప్పిస్తే నా స్వార్థం గురించి అయితే ఇక్కడ కాదు. మీరు ఎక్కడైనా తెలుసుకోండి అశోక్ అంటే ఎట్లుంటుంది అనేది మీరు తెలుసుకోండి. నేను 24 hours by నేను ప్రజలకే పనిచేస్తున్నా, పార్టీకే పనిచేస్తున్నా. మరి గవర్నమెంట్ని మరి ఎక్కడ కూడా చెడ్డ పేరు రావద్దని నా మండలం అయితే నేను నా శాయశక్తిలో ప్రయత్నం చేస్తూ ఉన్నాను.
సో హ్యాట్రిక్ వస్తే రెట్టింపు ఉత్సాహంతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు.
తప్పకుండా తప్పకుండా పనిచేస్తా. నా కార్యకర్తల్ని, నా యొక్క సహచర మండల నాయకులని తీసుకొని తప్పకుండా నేను పార్టీతో పాటు మండలాన్ని అభివృద్ధిలో ముందు పాత్ర ఉంచాలని నా ఉద్దేశం. నేను ఒక యాజ్ ఏ గ్రాడ్యుయేట్ స్టూడెంట్గా నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. చౌడాపూర్ మండలిని కుల్కచర్ల మండలంతో ఢీకొనాలని నేను ఎప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారితో చెప్తున్నాను. ఎందుకంటే నా మండలం ఏర్పడదు కానీ ఇక్కడ ఈ యొక్క మరి స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ మరి ఏ విధంగా కూడా మాకు ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు, అన్యాయం ఉంది.
వసతులైతే
కాబట్టి దాన్ని నెరవేర్చే వరకు నేను కాంగ్రెస్ పార్టీ జెండాని మోసుకొని కూడా దీనికి న్యాయం చేస్తానని కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
సో 100 years ఇది. సో ఎల్పాటి అశోక్ కుమార్ మాటల్లో అంటే నేను ఇంతకుముందు ఈ సెకండ్ ఇంటర్వ్యూ, అంతకుముందు కన్నా ఈ మాటల్లో స్పష్టత మామూలుగా ఒక ధీమా అనేది పార్టీ అప్పుడు తీసినప్పుడు దాదాపు ఒక సంవత్సరం అయిన ఉంటుంది, ఇప్పుడు ఒక 15 నెలలు కావస్తున్నది. అంటే ఏదైతే చేసిన పనుల మీద మేము ఇది చేసినాము, ఇది చేయలేము, చేయలేని పనుల్ని చేయలేమని, చేసిన పనుల్ని చేసిన అని చెప్పేసి అంటే కరాఖండిగా ఒక ఆ స్పష్టత తీస్తే నిజంగా జనాలు నిజంగా ఇది చేసిన ఈ యొక్క అభివృద్ధి పనులు మాకు జరిగినాయి అనేది జనాల యొక్క సంతోషాన్ని కూడా మనం వాస్తవంగా క్షేత్రస్థాయిలో చూసినాం. సో ఏదైతే మండల్ ప్రెసిడెంట్ మళ్ళీ ఒకవేళ హ్యాట్రిక్ వస్తే 100కు 100% సంతోషిస్తా, ఒకవేళ రాకపోయినా పార్టీ నువ్వు ఈ కార్యకర్తగానే ఉండు అంటే కూడా ఉండడానికి కూడా నేను సిద్ధం అని చెప్పేసి, అంటే ఏ పదవి వచ్చినా రాకపోయినా కాంగ్రెస్ పార్టీ జెండా మోయడానికి ఎప్పటికీ ఇప్పటికీ ఎల్లప్పటికీ నేను సిద్ధంగానే ఉన్నా అని చెప్పేసి, అదేవిధంగా ఏదైతే ప్రతిపక్షాలు ఏదైతే బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇన్ని గత ఏదైతే మండలి ఏర్పడక ముందు కావచ్చు, మండలి ఏర్పడిన తర్వాత కూడా కేవలం నామకే వస్తే మండలిని ఏర్పాటు చేసారు తప్ప ఇక్కడ కనీస వసతులు అనేటివి ఎక్కడ ఏర్పాటు చేసే ప్రయత్నం అయితే చేయలేరు. కానీ పార్టీ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత దానికి సంబంధించిన ఏదైతే అభివృద్ధి పనులు ముందడుగైతే వేగంగా అయితే ముందలుగు పడుతున్నాయని చెప్పేసి రాబోయే 2-3 నెలలు కావచ్చు, 3-4 నెలల్లో ఎక్కడక్కడ ఫౌండేషన్స్ ఏదైతే పిఎస్కి సంబంధించి కానీ, ఏదైతే ఎంపీడీఓ ఆఫీస్కి సంబంధించి కానీ, కేజీబీవీకి సంబంధించి కానీ, ఏదైతే 4 లైన్స్ రోడ్స్ కానీ ప్రతి ఒక్కటి రాబోయే కాలంలో 100కు 100% జరుగుతాయి. ఏదైతే ఇంతకుముందు పూర్వం కులకచర్ల మండలంతో ఈ యొక్క చౌడాపూర్ పక్క పోటీలో ముందుంటుందని చెప్పేసి ఏదైతే ఎల్పాటి అశోక్ కుమార్ గారి మాటల్లో మనం క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేసినాం. అదేవిధంగా మన ఛానల్ తరఫున కూడా మూడోసారి పక్కా హ్యాట్రిక్ మండల్ ప్రెసిడెంట్ కావాలని కోరుకుంటున్నాం. Okay, thank you.
ధన్యవాదాలు.